నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Hema. Welcome back to our channel. కాకరకాయ అనగానే ఇంటిల్లిపాది అబ్బో చేదు అనేస్తారు. ఇక పిల్లలైతే చెప్పాల్సిన పని లేదు. మీ ఇంట్లోనూ కాకరకాయ అంటే నో అంటున్నారా? అయితే ఈ పద్ధతిలో ఒకసారి కాకరకాయ కారం పొడిని చేసి పెట్టండి. వద్దన్నోళ్ళే లొట్టలేసుకుంటూ మరీ తింటారు. కాకరకాయ కారం అన్నంలోకే కాదండి, టిఫిన్స్లోకి కూడా అదుర్స్ అనిపిస్తుంది. అంతేకాకుండా సుమారుగా 2 నుంచి 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కాకరకాయ కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. దీనికోసం పావు కిలో కాకరకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఉప్పు మరియు పసుపుని కాకరకాయ ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా ఉప్పు పసుపు వేసి పట్టించిన కాకరకాయ ముక్కల్ని మూత పెట్టుకుని అరగంట సేపు పక్కన పెట్టాలి. అరగంట తర్వాత మూత తీసి ఈ కాకరకాయ ముక్కల్ని చేతిలోకి తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే కాకరకాయలో ఉన్నటువంటి చేదంతా కూడా వాటర్ రూపంలో రిమూవ్ అవుతుంది. ఇదే విధంగా కాకరకాయలన్నింటినీ ప్రెస్ చేశాక వీటిని మంచినీటితో శుభ్రం చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కాకరకాయల్ని తడి లేకుండా ఆరనివ్వాలి. కాకరకాయ ముక్కలు అన్నీ కూడా ఆరాక స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కాకరకాయ ముక్కలన్నింటినీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్నిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా కాకరకాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి గనక వీటిని ఫ్రై చేస్తే తొందరగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి, కానీ మెత్తగా ఉంటాయి. అందుకని నిదానంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక వీటిని బౌల్లోకి తీసుకోవాలి. ముందు చెప్పిన విధంగానే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక వీటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు వరకు పల్లీలని వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయ్యాక పల్లీలని కూడా అదే బౌల్లోకి తీసుకోవాలి. పావు కప్పు వరకు కరివేపాకుని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక దీన్ని కూడా అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న కాకరకాయల్లో నుంచి సగం వరకు కాకరకాయల్ని వేసుకోవాలి. అదేవిధంగా సగం వరకు ఫ్రై చేసుకున్న కరివేపాకుని, పల్లీలని కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ వెల్లుల్లి గడ్డని ఇలా పాయలుగా ఒలిచి వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. కొంచెం చింతపండుని ఇలా విడదీసి వేసుకోవాలి. మూత పెట్టుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారాన్ని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఈ కారపొడి టేస్ట్ అంత బాగుండదు. కారాన్ని ఈ బౌల్లోకి వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలపాలి. అంతేనండి, చేదులేని కాకరకాయ కారం పొడి రెడీ. కాకరకాయని ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాకరకాయల్లో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. కాకరకాయ కాలేయాన్ని శుభ్రపరచడానికి మరియు నిర్విషీకరణ చేయడానికి సహాయపడుతుంది. ఇది కాలేయ ఎంజైమ్లను మెరుగుపరుస్తుంది. కాకరకాయలోని పోషకాలు జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. ఇన్ని పోషక విలువల్ని కలిగిన ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.